gangaikonda cholapuram భారతదేశంలో అత్యుత్తమమైన ఆలయాల్లో gangaikonda cholapuram చాలా ఉన్నతమైనది. తమిళనాడు రాష్ట్రంలో చూసుకుంటే tanjavur, gangaikonda cholapuram, దారాసురం ఈ మూడు కూడా చోళుల కాలంలో నిర్మించిన అద్భుతమైన ఆలయాలు. ఈ ఆలయం ఎక్కడుంది, ఎలా ఉంది, మనం ఎలాగెళ్ళాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని చూసే ముందు వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. తమిళనాడులో అరియలూరు జిల్లా జయకొండ సమీపంలో ఉన్న ఓ చిన్న గ్రామమే ఈ gangaikonda cholapuram. ఇది ఒకప్పుడు చోళ సామ్రాజ్యానికి రాజధానిగా వెలుగొందింది. 1050లో చోళ చక్రవర్తి రాజేంద్ర చోళుని చేత 250 సంవత్సరాలు పాలించబడింది. ఇది ఎక్కడి నుంచో మనం చెప్పుకోవాలంటే ఇది తిరుచిరాపల్లి నుంచి 125 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా పరిగణించింది. తమిళనాడులోని ముఖ్యమైన అద్భుతమైన ఆలయాల్లో బృహదీశ్వరాలయం, అలాగే tanjavur, అలాగే దారాసురంలోని ఐరావతీశ్వర ఆలయం చాలా గొప్పవి. గంగైకొండ చోళపురంలోని బృహదీశ్వర ఆలయాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. తంజావూరులో బృహదీశ్వరాలయం, గంగైకొండలో ఉన్నటువంటి ఈ బృహదీశ్వరాలయం రెండు ఒకే విధంగా ఉంటాయి. అంటే వాటి ఎత్తుల్లో కాస్త తేడా ఉంటుంది. విశాలమైతే రెండు ఒకే రకంగా ఉంటుంది. ఒక విధంగా చెప్పుకోవాలంటే tanjavur కన్నా gangaikonda cholapuram చాలా విశాలంగా ఉంటుంది. రాజరాజ చోళుడు tanjavur నిర్మిస్తే వారి కుమారుడు రాజేంద్ర చోళుడు ఈ దారాసురాన్ని ఇక్కడ ఈ బృహదీశ్వరాలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ పాలరాజు వంశంపై విజయం సాధించిన రాజేంద్ర చోళుడు విజయ చిహ్నంగా ఈ ఆలయాన్ని నిర్మించాడు. tanjavur ఆలయాన్ని రాజరాజ చోళుడు నిర్మించగా అదే ఆకారంలో అద్భుతమైన శిల్పకళ, సాంకేతిక విలువలు, అనేక రహస్య సాంకేతిక విజ్ఞానం జోడించి tanjavur ఆలయం కన్నా కొంచెం తక్కువ ఎత్తులో ఈ ఆలయం నిర్మించడం జరిగింది. గంగానది నుండి తుంగభద్ర వరకు ఉన్న భూభాగాన్ని జయించిన కారణంగా ఈ ప్రాంతానికి gangaikonda cholapuram అనే పేరు పెట్టారు. దీన్నే గంగైకొండ చోళేశ్వరం అని కూడా చెబుతారు. ఇది రెండు కోటలను కలిగినట్లు మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం ప్యాలెస్ యొక్క అవశేషాలను మట్టి దెబ్బలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. ప్రస్తుతం ఇప్పుడు మనకు కనిపించే ఆలయం 1035లో పూర్తయిందని ఇక్కడ శాసనాల ద్వారా తెలుస్తోంది. తన విజయం తర్వాత రాజేంద్ర చోళుడు ఓడిపోయిన రాజ్యాల నుండి గంగా జలాన్ని తెప్పించి ఇక్కడ బావిలో పోయించాడంటారు. ఆలయం తమిళ వాస్తు ఆగమ శాస్త్రాల ప్రకారం నిర్మించబడింది. ఇక్కడ అనేక ఆలయాలు ఉన్నాయి. గణపతి ఆలయం, ధర్మశాస్త్రాలయం, కుమారస్వామి, ఇంకా అనేక రకాలైన ఆలయాలు ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ tanjavur లో బృహదీశ్వర ఆలయం తప్ప మిగతావన్నీ కూడా మనకి శిథిలంగానే మనకి కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ బృహదీశ్వర ఆలయం సజీవంగా, గంభీరంగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రధాన ఆలయం 55 మీటర్ల ఎత్తు ఉంటుంది. గొప్ప గంభీరమైన ఆలయం, గొప్ప చిత్రకళ, గొప్ప శిల్పకళ, మంచి పెద్ద పెద్ద చిత్రాలతో ఇది నిర్మించబడి ఉంటుంది. సుమారు 170 మీటర్లు, అలాగే 98 మీటర్ల పొడవు వెడల్పులతో అద్భుతమైన ప్రాంగణం మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. ఆలయంలో 13 అడుగుల ఎత్తు శివలింగం ఉంటుంది. ఈ ఆలయం గోడలపై మార్కండేయ చరిత్ర, భారత, రామాయణ, భాగవతాది, అలాగే తమిళ గ్రంథాలను ఆధారంగా చేసుకున్న అనేక పురాణాల యొక్క చరిత్ర మనకి గోడల మీద కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయంలో విగ్రహాలన్నీ కూడా చాలా పెద్దగా కనిపిస్తూ ఉంటాయి. ఈ ఆలయంలో నుంచే మనకి అనకొండ, ఇక్కడే అనకొండ అనే పదం కూడా ఇక్కడి నుంచే మొదలైంది, ఇక్కడే పుట్టింది. ఆలయాన్ని ఆకర్షణీయంగా ఇంకా విస్మయపరిచేలా చేసే నిర్మాణ వైభవం మాత్రమే కాదు, ఈ ఆలయాలు నిర్మించబడిన చరిత్ర యొక్క యుగాన్ని పరిగణనలోకి తీసుకుంటే నాటి వైభవం ఇంకా అవి కాలపరీక్షకు నిలబడ్డాయనే వాస్తవం వాటిని ప్రత్యేకంగా దర్శనీయ స్థలాలుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం గర్భాలయంలోకి ప్రవేశించబోతున్నాం. విశాలమైన అర్ధమండపంలో అనేక రకాల శిల్ప సౌందర్యంతో మనం ఇక్కడ శివుణ్ణి దర్శిస్తాం. అనేక శాసనాలు మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాయి. ఇక్కడ గర్భాలయ గోడల మీద కూడా అనేక రకమైన చిత్రాలు, ఆనాటి రాజుల రాణుల చిత్రాలు, అలాగే ప్రత్యేకమైన ద్వారపాలకుల విగ్రహాలు మనం ఈ గర్భాలయంలో కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఆనాటి శిల్పకళా శైలి, ఆనాటి నిర్మాణ రీతి మనకి ఇక్కడ కళ్ళకు కట్టినట్లుగా అద్భుతమైన శిల్ప నిర్మాణంతో ఇక్కడ శిల్పీకరించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది గర్భాలయంలో గోడల మీద ఉన్న చిత్రాలు. మన దేశం వందల సంవత్సరాల నాడే అద్భుతమైన సాంకేతిక విలువలతో, ఇప్పటికీ అర్థం కాని అనేకమైన రహస్యాలతో అనేక నిర్మాణాలు ఇక్కడ నిర్మించడం జరిగింది. మన చరిత్రను అర్థం చేసుకోవాలంటే ఆనాటి శిల్ప వైభవాన్ని, నిర్మాణ రీతుల్ని అర్థం చేసుకోవడం ద్వారా భారతదేశం యొక్క గొప్పతనాన్ని, భారతదేశం యొక్క శైలిని, ఇక్కడ సంస్కృతిని, ఇక్కడ సాంకేతికతను మనం అర్థం చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.